ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యము ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, మీరు చేసిన ఉపకారములలో దేనిని మరువకుండా తండ్రి, అనుదినము దేవా, అనుక్షణము ప్రతిదినము మా యెడల మీరు చేస్తున్న ఉపకారములను బట్టి మీ నామాన్ని మేము ఇంకా ఉన్నతంగా స్తుతించులాగున నీ దైవ సహాయాన్ని మాకు దయచేయండి ప్రభువా. ఒకవేళ మానవరీత్యా మర్చిపోతున్నామేమో, కృతజ్ఞత లేని వారిగా మేము ఉంటున్నామేమో, ఒకవేళ ఆ స్థితిలో మేముంటే మమ్మల్ని బాగు చేయండి, నీ వాక్యము చేత మమ్మల్ని సరిచేయండి తండ్రి. ఇదిగో బిడ్డలు ప్రయాణాల్లో మీరు చేస్తున్న ఉపకారాలను బట్టి వందనాలు. వారి కుటుంబంలో, వారి బిడ్డల జీవితంలో మీరు చేస్తున్న ఉపకారములను బట్టి వందనాలు. సేవా పరిచర్యలో మీరు జరిగిస్తున్న ఉపకారములను బట్టి మీకు వందనాలు. దేవా, ఈ రీతిగా అనుక్షణము కూడా మీరు చేస్తున్న ఉపకారములు లెక్కలేనన్నివి మా జీవితంలో జరుగుచుండగా తండ్రి, మేము మీకు ఏ రీతిగా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలము? రక్షణ పాత్రను చేతబుచ్చుకుని యెహోవా నామం పేరిట కృతజ్ఞతాస్తుతులు మాత్రమే దేవా మేము చెల్లించగలుగుతున్నాము. నిండు నిండు మనసుతో నిన్ను అనుసరిస్తున్న ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని, మీరు చేస్తున్న మేలును మరవని ప్రతి కుటుంబాన్ని దయతో జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని ఆశీర్వదించుమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.